అప్పుడు ఇజ్రాయేల్ అందరి మీద ఫరో రాజు వెట్టి చాకరి చేపించాడమ్మా. వెట్టి చాకిరి అంటే డబ్బులు ఇవ్వకుండా చేపించుకునే చాకిరిని వెట్టి చాకిరిని అంటారు. ఈ విధంగా ఇజ్రాయేళ్లను ఫరో రాజు వెట్టి చాకిరి చేపించడం ప్రారంభించాడు. ఆ యొక్క బాధను, ఆ యొక్క హింసను తట్టుకోలేని ఇజ్రాయేలు దేవునికి మొరపెట్టారు. అయ్యా, మేము ఇవి తట్టుకోలేకపోతున్నాము, ఈ ఐగుప్తులు మమ్మల్ని మా మీద మోస్తున్న ఈ కాడిని మేము భరించలేకపోతున్నాము, ఈ యొక్క దేశము నుండి, ఈ యొక్క బానిసత్వం నుండి మమ్మల్ని విముక్తులుగా చేయండి ప్రభువా అని ప్రార్థన చేశారు. అందుకోసమే దేవుడు ఎవరిని పుట్టించాడు? మోషేను పుట్టించాడు. ఐగుప్తు బానిసత్వంలో కురింగిపోతున్న ఇజ్రాయేలులను వారి స్వాస్థ్యమైన కనాను దేశానికి తీసుకువెళ్ళడానికి పుట్టిన కారణ జన్ముడే మోషే గారు.